పుంగనూరు పట్టణంలో రాజంపేట ఎంపీ పివి మిథున్ రెడ్డి పర్యటించారు. అవసరమైతే రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును పార్లమెంటులో వ్యతిరేకిస్తామని, మైనారిటీలకు అండగా ఉంటామని మిథున్ రెడ్డి పేర్కొన్నారు. పుంగనూరు పట్టణంలో రాజంపేట ఎంపీ పివి మిథున్ రెడ్డి పట్టణంలో పర్యటించారు. పుంగనూరు మాజీ municipal vice chairman Khader Khan మరణించడంతో వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. భారీ కాన్వాయ్లో వైసీపీ కార్యకర్తలతో పుంగనూరు పట్టణానికి ఎంపీ మిథున్ రెడ్డి విచ్చేశారు. పుంగనూరు నియోజకవర్గం నాకు కన్న తల్లితో సమానమని, నియోజకవర్గ అభివృద్ధికి ఎప్పుడూ సహకరిస్తారని పేర్కొన్నారు. వచ్చే పార్లమెంట్ సమావేశాలలో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వ్యతిరేకిస్తామని చెప్పారు. వైసీపీ పార్టీ ఎప్పుడూ ముస్లింలకు అండగా ఉంటుందని పేర్కొన్నారు. అంజుమన్ కమిటీ నిర్వహిస్తున్న కమ్యూనిటీ భవనం నిర్మాణం కోసం ఎంపీ నిధుల నుంచి 1 కోటి రూపాయలు మంజూరు చేస్తామని తెలిపారు. నియోజకవర్గంలో అభివృద్ధికి అన్ని విధాలా ప్రభుత్వానికి సహకరిస్తానని తెలిపారు. పుంగనూరు నియోజకవర్గంలో వైసీపీ పాలన చేసిన అభివృద్ధిని ప్రభుత్వం కొనసాగించాలని తెలిపారు. పార్లమెంట్ సమావేశాల తర్వాత పట్టణంలో గడప గడపకు పర్యటిస్తానని తెలిపారు. ఎలక్ట్రిక్ బస్సుల తయారీ సంస్థను ప్రభుత్వం కొనసాగించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. 50% కేంద్ర ప్రభుత్వ నిధులతో టెండర్లు కూడా పూర్తయిన వాటర్ గ్రిడ్స్ పనులను టీడీపీ ప్రభుత్వం పూర్తి చేయాలని చెప్పారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే టీడీపీ నాయకులను ఇక్కడే ఘనంగా సన్మానిస్తానని తెలిపారు.
పర్యటనలో భాగంగా నేను తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం నాయకులకు అందరూ కూడా నేను తెలిపేది, ఎలక్షన్లు అనేది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వస్తాయి. ఎలక్షన్లో రాజకీయాలు చేసుకుందాము. మిగతా సమయంలో మిగిలిన రాష్ట్రాల్లో ఇప్పుడు తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, ఇంకోటి కానీ వాళ్ళ నియోజకవర్గం కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ అందరూ కలిసికట్టుగా చేయాలి. ఈరోజు తాగేదానికి నీళ్లు కూడా లేని మారుమూల ప్రాంతమైన మన పుంగనూరులో టొయోటా లాంటి కంపెనీ పెట్టుబడి పెట్టిన సంస్థ వెఫర్ మోషన్ ఎకరా 10 లక్షలు 11 లక్షలు ఉండే చోట 20 లక్షలు ఇచ్చి ఎటువంటి బెనిఫిట్ కూడా తీసుకోకుండా వాళ్ళు ఈరోజు ఆర్బీఐ క్లియరెన్స్ అన్నీ తీసుకొని కూడా ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. నేను కోరుకునేది ఒకటే, వాళ్ళు వచ్చి రావడం జరిగింది, ఇక్కడ వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది, అన్ని కూడా జరిగినాయి. మీరు మీ ముఖ్యమంత్రితో మాట్లాడండి, ఆ కంపెనీకి ఇక్కడ స్థాపించేదానికి వాళ్ళకి కావాల్సిన కోఆపరేషన్ మీరు చేయండి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఆ క్రెడిట్ మీరే తీసుకోండి, ఈ ప్రభుత్వం ఉంది, ఈ దాంట్లో ఓపెన్ చేయండి, కానీ అంతిమంగా ఊరు బాగుపడుతుంది. దయచేసి రాజకీయాలకు నియోజకవర్గ అభివృద్ధికి ముడి పెట్టద్దని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. తెలుగుదేశం నాయకులకు నేను చెప్పేది ఏమంటే, గత ప్రభుత్వంలో చేసిన పనుల కన్నా, గత ప్రభుత్వంలో పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన డెవలప్మెంట్ కన్నా మీరు పట్టుబట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి. ఇదే ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను పొగుడుతానని చెప్పి కూడా నేను చెప్తాను. మీకు రాబో పార్లమెంటు సెషన్ తర్వాత గతంలో ఏ విధంగా గడప గడపకి తిరిగి ఇల్లు ఇల్లు తిరిగి పుంగనూరు టౌన్లో ఏ విధంగా ప్రజలకు వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా పనిచేసినాము. అదే విధంగా నెక్స్ట్ పార్లమెంట్ సెషన్ తర్వాత నేను కూడా ప్రతి వార్డులో సెలెక్ట్ చేసుకున్న వార్డ్స్ అన్నింటిలో కూడా ప్రతి గడప కూడా తిరిగి ప్రజలు చెప్పే సమస్యల్ని నాకు ఉండే పరిధిలో ఖచ్చితంగా అవన్నీ సాల్వ్ చేసేదాన్ని కూడా నేను చేస్తాను. ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన మా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఒకవేళ నిజంగా బైఫర్కేట్ అయితే మన నియోజకవర్గం రెండుగా అయితే నేను కూడా ఎమ్మెల్యేగా వచ్చి ఒక నియోజకవర్గంలో ఏ ఒక్క మండలాన్ని కూడా వదులుకునేది లేదు. ఖచ్చితంగా డెవలప్మెంట్ చేసేదానికి అదే విధంగా ప్రజలు కార్యకర్తలు అందరికీ అండగా ఉండే విధంగా మేము ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.